3, 2, 1.
Hello friends, welcome to my YouTube channel CNC Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన ఏంటంటే మన siemens control మీద మన STOCK removal 1లో Turning CYCLE ఎట్లా రాస్తారు ఆ గురించి మనం తెలుసుకుంటాం. ఆల్రెడీ మనం ముందు వీడియోలో ఆల్రెడీ STOCK removal 1లో ఫేసింగ్ సైకిల్ ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం Turning CYCLE తెలుసుకోవాలి. STOCK removal 1లో Turning CYCLE ఎలా రాస్తారో దాని గురించి మనం మాట్లాడుకుంటాం. ఓకే, ఇప్పుడు మనం తెలుసుకుంటాం కి STOCK removal 1 turning cycle. Okay, ఆ Turning CYCLE మనం ఎట్లా రాసుకుంటారు ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం, తర్వాత మనం దానికి ఎట్లా ప్రోగ్రామ్ రాస్తారో ఆ ప్రోగ్రామ్ ఎట్లా రాయాలి ఈరోజు మనం మాట్లాడుకుంటాం. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ లో మనకి ఈ రా మెటీరియల్ ఇచ్చారు, మనకి 60 డయామీటర్ ఇచ్చారు, ఆర్ 40 mm లెంత్ లో మనకి ఇచ్చారు రా మెటీరియల్. ఇప్పుడు మనకి ఈ కాంపోనెంట్ చేయాలి, ఈ జాబ్ మనకి చేయాలి ఏంటంటే 30 mm డయామీటర్ మనకి చేయాలి, ఆర్ 25 లెంత్ లో 25 లెంత్ లో 30 mm డయామీటర్ చేయాలి, ఆర్ లెంత్ అట్లా మనకి ఉంచాలి. ఓకే, ఈ 60 డయామీటర్ కూడా మనకి అట్లా ఉంచాలి. దీనిలో మనకి ఓన్లీ 25 లెంత్ లో 30 mm డయామీటర్ చేయాలి. ఓకే, ఈ STOCK removal 1లో ఏంటంటే మనకి ఇక్కడ చాంపర్ కి రేడియస్ మనకి చేయలేము. ఓకే, ఓన్లీ మనకి స్టెప్ టర్నింగ్ మనకి ఓన్లీ స్టెప్ మనకి చేయొచ్చు, ఒక వన్ స్టెప్ మనకి చేయొచ్చు. అందుకోసం మనకి ఈ సైకిల్ మనం యూజ్ చేసుకుంటారు, ఒక స్టెప్ కోసం మనకి యూజ్ చేసుకుంటారు. దీనిలో చాంపర్కి రేడియస్ మనకి చేయడానికి రాదు. ఓకే, ఇప్పుడు దీనికి ఒక సైకిల్ రాసి మనం చూపిద్దాం కి ఆ STOCK removal 1లో Turning CYCLE ఎట్లా రాస్తారు. ఓకే, ఈ Turning CYCLE రాయడానికి మనకి ఒక ప్రోగ్రామ్ ఫైల్ మనకి ఓపెన్ చేయడానికి అవుతుంది. ఓకే, ఆ ఓపెన్ చేసిన తర్వాత కొన్ని మనకి ఆప్షన్ చూపిస్తుంది. దానికి ఏం ఆప్షన్ పోతారో, దానికి ఏ ఆప్షన్ పోతే మనకి Turning CYCLE open అవుతుందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మన ఫైల్ మనకి ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ ఫైల్ మనకి ఫస్ట్ ఏంటంటే కొన్ని ఫార్మాట్ మనకి రాయాలి. ఏంటంటే మనకి ఈ కాంపోనెంట్ చేయాలనికి టూలింగ్ కావాలి, ఆర్ ఆర్పిఎం కావాలి, ఆర్ మనకి కూలాన్ని కూడా ఆన్ చేయాలి, ఆర్ ఆర్పిఎం ఎట్లా మనకి రొటేట్ చేయాలి, అది మనం ఫస్ట్ మనం రాయాలి. రాసిన తర్వాత మనకి ఈ సైకిల్ మనకి కాల్ చేస్తారు. ఓకే, ఫస్ట్ మనం ఏమేమి రాస్తారు చూడండి. G75 X0 or Z0 tool number 4 or D1 G97 S 1200 or M04. Okay, ఈ M04 వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ టూల్ పెడితే మనకి M03 వాడాలి, ఆర్ రైట్ హ్యాండ్ టూల్ పెడితే M04 వాడాలి. ఓకే, తర్వాత మనకి G0X ఇక్కడ మనకి ఒక డైమీటర్ మనకి ఇవ్వాలి, ఎక్స్ డైమీటర్ ఇవ్వాలి. ఆ డైమీటర్ ఎంత ఇస్తాం? సపోజ్ మనకి రా మెటీరియల్ సైజ్ ఇచ్చారు ఎంత, 60. ఓకే, ఈ 60 డైమీటర్ ఇస్తే మనకి ఏంటంటే కొన్ని డయామీటర్ ఎక్కువ ఇవ్వాలి. అక్కడ మనకి G0లో వస్తాం కాబట్టి, ర్యాపిడ్లో వస్తాం కాబట్టి అక్కడ కొన్ని సేఫ్టీలో మనకి ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? సపోజ్ మనకి 60 ఉన్నాయనుకోండి, ఇక్కడ మనకి డయామీటర్ 62 ఇవ్వచ్చు. ఓకే, 62 are Z10. మనకి ఇక్కడ వచ్చి మనకి సెంట్రల్లో మనకి Z10లో 62 డయామీటర్లో మనకి Z10లో వచ్చి ఆగుతుంది. ఓకే, అప్పుడు మనకి లైన్ అండ్ పొజిషన్ వాడాలి. ఏంటంటే G01, Z2, P2 or M07. ఏంటంటే అదే పొజిషన్ మీద మనకి కొంచెం కొంచెం స్లోగా దగ్గరికి రావాలి. కూలాన్ని మనకి ఆన్ చేయాలి. ఓకే, ఇది రాసిన తర్వాత మనకి ఆ సైకిల్ మనకి ఈ Turning CYCLE మనకి కాల్ చేయాలి. ఆ Turning CYCLE కాల్ చేయడానికి మనకి హరిజెంటల్ సబ్ కీలో మనకి 3 నెంబర్ సబ్ కీ క్లిక్ చేయాలి. ఏంటంటే టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం టర్నింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూపిస్తుంది చూడండి, stock removal, stock removal, groove, under cut, thread and cut off. Okay, ఈ 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ 5 ఆప్షన్లో మనకి STOCK removal కి క్లిక్ చేస్తాం. ఓకే, ఈ Turning CYCLE కాల్ చేయడానికి STOCK removal click చేయాలి. ఓకే, STOCK removal ఇప్పుడు క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి మారుతుంది. చూడండి ఏం మారుతుంది, ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది. దీనిలో మనకి గ్రాఫిక్స్ వ్యూ 3 చూపిస్తుంది. ఏం చూడండి, stock removal 1, stock removal 2 or stock removal 3. Stock removal 1, 2 or 3. ఇక్కడ మనకి క్యాన్సల్ అండ్ అక్సెప్ట్ అని మనకి ఆప్షన్స్ మనకి ఉంటుంది. ఓకే, ఇది దీనిలో మనకి ఏం చేయాలంటే STOCK removal 1లో మనకి Turning CYCLE రాస్తున్నాం కాబట్టి మనకి ఈ STOCK removal click చేస్తాం. ఓకే, ఇప్పుడు మన STOCK removal click చేస్తారో అప్పుడు మనకి ఫైల్లో సైకిల్స్ మనకి ఓపెన్ అవుతుంది. దానిలో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏమవుతుంది చూడండి, దీనిలో మనకి ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, దీనిలో కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూపిస్తుంది చూడండి, SC F machining position are ఇక్కడ మనకి ఒక టేబుల్స్ మనకి ఉంటుంది. ఇక్కడ మనకి X0, Z0, X1, Z1 or D or UX or UZ.
ఓకే, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి ఏమేమి ఫిలప్ చేస్తేనే మనకి ఈ సైకిల్ మనకి రన్ అవుతుంది. ఓకే, ఈ సైకిల్ రన్ చేయడానికి మనకి ఫస్ట్ ఈ ఫిలప్ చేయాలి. ఈ ఫిలప్ చేయడానికి ఏం చేయాలంటే ఇప్పుడు ఇస్తారు ఈ మనకి ఫిలప్ చేస్తాం. ఎస్సీ అంటే ఏంటి? సేఫ్టీ డిస్టెన్స్. మనకి ఈ రా మెటీరియల్ సైజులో మనకి ఎంత ఇస్తారు, రా మెటీరియల్ సైజ్ మనకి ఎంత ఉంటుందో, మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారో దాని రిలేటివ్ మనకి సేఫ్టీ డిస్టెన్స్ అంటారు. దాని రిలేటివ్ లో మనకి ఉంటుంది. సపోజ్ మనకి ఇక్కడ 1 mm ఇస్తారు, సపోజ్ మనకి ఇక్కడ 1 mm ఇస్తారో అప్పుడు మనకి ఆ రా మెటీరియల్ సైజ్ ఎంత ఇస్తారో దానికి మనకి 2 mm స్టాక్ లో మనకి స్టార్ట్ అవుతుంది. ఓకే, అందుకోసం మనకి సేఫ్టీ డిస్టెన్స్ మనకి ఇక్కడ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఎఫ్. ఎఫ్ అంటే ఫీడ్. ఫీడ్ రేట్ లో మనకి ఈ మెటీరియల్ రిమూవ్ అయినప్పుడు, ఈ మెటీరియల్ రిమూవ్ చేసినప్పుడు మనకి ఎంత ఫీడ్ లో పోవాలి, ఆ ఫీడ్ మనకి ఎక్కడ ఇవ్వాలి. ఓకే, సపోజ్ మనకి ఇక్కడ 0.15 ఇస్తారో అప్పుడు మనకి ఆ 0.15 లో మనకి రఫింగ్ అయినప్పుడు మెటీరియల్ రిమూవ్ అయినప్పుడు పోతుంది. ఓకే, తర్వాత వచ్చి మెషినింగ్. మెషినింగ్ అంటే రఫింగ్ are finishing symbol మనకి ఉంటుంది. రెండు సింబల్స్ మనకి ఉంటుంది. రెండు సింబల్స్ లో మనకి ఏం చేస్తే రఫింగ్ సెలెక్ట్ చేయాలి, రఫింగ్ సింబల్ సెలెక్ట్ చేయాలి. ఫినిషింగ్ చేస్తారు అనుకోండి, అప్పుడు మనకి ఫినిషింగ్ సింబల్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. దీనిలో మనకి రెండు సింబల్స్ మనకి ఉంటుంది. ఓకే, దీనిలో ఈ రెండు సింబల్స్ మనకి ఉంటుంది. మనకి రఫింగ్ చేస్తున్నాం అనుకోండి, ఇక్కడ మనకి రఫింగ్ మనకి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ గా మనకి సింబల్ ఉంటే దానికి సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత పొజిషన్. పొజిషన్ అంటే మనకి ఇంటర్నల్ are external లో మనకి పొజిషన్ ఉంటుంది. అంటే బ్యాక్ నుంచి ఫ్రంట్ కి చేస్తున్నారు, ఈ ఫ్రంట్ నుంచి బ్యాక్ చేస్తున్నారు, అది మనం ఎక్స్టర్నల్ are internal మనకి ఇక్కడ 4 ఇమేజ్ ఉంటుంది. ఓకే, దానిలో సపోజ్ మనకి ఓడి చేస్తాం, మనకి ఇది అవుటర్ సైడ్ ఇచ్చారు కాబట్టి మనకి దీనిలో ఒక సింబల్ మనకి ఎలా కనబడుతుంది, ఎట్లా ఈ ఇమేజ్ ఎట్లా ఉంటది, అప్పుడు మనకి ఇక్కడ ఆ ఇమేజ్ ఎట్లా మనం అట్లా మనకి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే దీనిలో ఈ సింబల్ ఎక్కడ సెలెక్ట్ చేస్తేనే మనకి ఇక్కడ సింబల్ మనకి చూపిస్తుంది. 4 సింబల్స్ మనకి మారుతూనే ఉంటది. అప్పుడు మనకి సపోజ్ ఈ సింబల్ పెట్టారు, అప్పుడు ఈ సింబల్ మనకి ఎక్కడ ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఫేస్ అండ్ లాంగిట్యూడినల్. లాంగిట్యూడినల్ ఏంటి, మనకి ఆ మెటీరియల్ రిమూవ్ చేయడానికి మనకి హరిజెంటల్ చేస్తున్నారు, వర్టికల్ చేస్తున్నారు. సపోజ్ మనకి హరిజెంటల్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మనకి లాంగిట్యూడినల్ కి సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ మనకి టర్నింగ్ చేస్తాం కాబట్టి టర్నింగ్ చేస్తే మనకి లాంగిట్యూడినల్ కి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి హరిజెంటల్ మనం పోతాం కాబట్టి మనకి లాంగిట్యూడినల్ లో సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి X0. X0 అంటే reference point in X axis in diameter. ఏంటి మనకి రా మెటీరియల్ సైజ్ ఎంత ఉంటుంది, మనకి ఇక్కడ స్టార్టింగ్ డైమీటర్ మనకి రా మెటీరియల్ సైజ్ మనకి ఎంత ఉంటుంది, ఆ డైమీటర్ మనకి ఇక్కడ ఎంటర్ చేయాలి. ఏంటి 60 డైమీటర్. సపోజ్ మనకి ఇక్కడ డైమీటర్ 60 ఉన్నాయి కాబట్టి ఇక్కడ మనకి 60 ఇవ్వాలి. ఓకే, తర్వాత Z0. Z0 ఏంటి, ఇది X0 అంటారు are Z0 అంటారు. మనకి Z0 అంటే reference point in Z axis. మనకి రెఫరెన్స్ ఎక్కడి నుంచి మనకి స్టార్ట్ చేయాలి ఆ వాల్యూ మాత్రం ఇవ్వాలి. అంటే మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు, సపోజ్ 1 mm స్టార్ట్ చేస్తున్నారు, ఈ 2 mm నుంచి స్టార్ట్ చేస్తున్నారు, ఈ 0 నుంచి స్టార్ట్ చేస్తున్నారు, అది మనం ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0 కాబట్టి మనకు ఒక ఆప్షన్ ఇక్కడ 0 కాబట్టి మనకి 0 నుంచి మనకి స్టార్ట్ చేయాలి. ఓకే, 0 నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఇక్కడ Z 0.0 మనకి ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి X1. X1 అనేది ఏంటి? End point in X axis. మనకి ఎక్స్ డైమీటర్ ఎంత దాకా మనకి టూల్ తీసుకురావాలి ఆ డైమీటర్ మనకి ఇవ్వాలి, ఆ వాల్యూ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ డైమీటర్ కావాలి, మనకి 30 డైమీటర్ మనకి కావాలి. మనకి చేయడానికి ఇచ్చారు ఎంత? 30 డైమీటర్. ఈ 30 డైమీటర్ చేయడానికి ఇచ్చారు కాబట్టి మనకి 30 దాకా మనకి కిందకి వస్తాం. ఓకే, ఆ 30 దాకా కిందకి వస్తే మనకి ఈ X1 లో మనకి ఆ ఎండ్ పాయింట్ మనకి ఇవ్వాలి. అంటే ఇక్కడ మనకి 30 ఇవ్వాలి. ఈ ఎక్కడ మనకి 30 ఇస్తేనే మనకి టూల్ మనకి 30 దాకా వస్తుంది, 30 డైమీటర్ దాకా వస్తుంది. ఓకే, తర్వాత Z1. Z1 అంటే జెడ్ ఎక్సిస్, మనకి ఎండ్ ఆఫ్ జెడ్ ఎక్సిస్. మనకి జెడ్ ఎక్సిస్ ఎంత దాకా మనకి మూమెంట్ అవ్వాలి, ఎంత దాకా లాస్ట్ ఎంత దాకా పోవాలి, ఆ సైజ్ మాత్రం ఇవ్వాలి. ఇక్కడ మనకి సైజ్ ఇచ్చారు ఎంత? 25 mm లెంత్ పోవాలి. మనకి లెంత్ సైజ్ ఇచ్చారు 25 జెడ్ మనకి పోవాలి. అది మాత్రం ఇక్కడ ఇవ్వాలి, Z1 లో ఇవ్వాలి, -25 mm ఇవ్వాలి. ఇస్తేనే మనకి ఆ 30 డైమీటర్ 25 లెంత్ లో మనకి వస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి డి. డి అంటే డెప్త్ ఆఫ్ కట్. మనకి ఈ మెటల్ రిమూవ్ చేస్తాం కదా, ఈ మెటల్ రిమూవ్ చేస్తున్నప్పుడు మనకి పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి, ఆ మెటల్ రిమూవ్ చేయాలి. ఆ రిమూవ్ చేయడానికి మనకి పవర్ కట్ ఎంత ఇవ్వాలి, ఆ డెప్త్ ఆఫ్ కట్ మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.5 ఇస్తారు, పవర్ కట్ మనకి 0.5 ఇస్తారు. అప్పుడు ఇంక్లూడింగ్ మనకి 1 mm మనకి డౌన్ అవుతుంది. మనం ఆ కట్లో మనకి ఓకే 1 mm 1 mm డౌన్ అయ్యి మనకి 30 mm దాకా మెటల్ రిమూవ్ చేస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి UX and UZ. UX or UZ ఏంటంటే మనకి finishing allowance in X axis or finishing allowance in Z axis. మనకి సపోజ్ మనకి ఇది రఫింగ్ చేస్తున్నాం కాబట్టి, మనకి కొంచెం ఫీడ్ లో పోతున్నాం కాబట్టి మనకి ఫినిషింగ్ కరెక్ట్ గా మనకి రాదు, లైన్స్ లో కనబడుతుంది. అప్పుడు మనకి ఫినిషింగ్ చేయాలి. ఫినిషింగ్ చేయాలనికి మనకి ఈ ఫినిషింగ్ రావాలంటే మనకి ఇక్కడ స్టాక్ పెట్టుకోవాలి. స్టాక్ పెట్టిన తర్వాత మనకి మనం కల్లా తీయొచ్చు, లేదంటే సైకిల్ మనకి ఫినిషింగ్ సింబల్ పెట్టి మనం ఫినిషింగ్ సింబల్ పెట్టి చేయొచ్చు. అప్పుడు ఇక్కడ స్టాక్ పెట్టాలంటే మనకి ఈ డైమీటర్ లో స్టాక్ పెట్టాలి, ఈ డైమీటర్ లో స్టాక్ పెట్టాలి ఆర్ ఈ లెంత్ లో మనకి స్టాక్ పెట్టాలి. ఈ స్టాక్ పెడితేనే తర్వాత మనకి మెటల్ ఉంటుంది. ఓకే, ఆ మెటల్ ఉండడానికి ఇక్కడ యుఎక్స్ లో సపోజ్ మనకి ఇక్కడ 0.1 పెడతారు, సపోజ్ మనకి ఇక్కడ యూఎక్స్ లో 0.1 పెడతారు, అప్పుడు మనకి పర్ సైడ్ 0.1 పెడితే మనకి ఏంటంటే డబల్ సైడ్, అప్పుడు మనకి 0.2 స్టాక్ ఉంటుంది. అంటే ఇక్కడ 30 ఇచ్చారు కాబట్టి మనకి డయామీటర్ మనకి 30.2 అని వస్తుంది. ఎందుకంటే మనకి స్టాక్ రూమ్ వల్ల మనకి 0.1 స్టాక్ పెట్టాం. ఈ 0.1 స్టాక్ పెడితే మనకి పాయింట్ మనకి ఓవరాల్ గా పాయింట్ మనకి స్టాక్ ఉంటుంది. ఓకే, అప్పుడు మనకి 30.2 మనకి ఉంటుంది డయామీటర్. ఓకే, తర్వాత యూజెడ్ అంటే ఇప్పుడు సపోజ్ మనకి 25 mm లెంత్ ఇచ్చారు. ఓకే, ఈ 25 mm లెంత్ ఇచ్చారు మనకి. 25 లెంత్ లో మనకి యూఎక్స్ లో సపోజ్ మనకి ఇక్కడ 0.1 పెడతారు, ఫినిషింగ్ అలవెన్స్ 0.1 పెడతారు. అప్పుడు మనకి ఇక్కడ 24.9 దాకా మనకి వస్తుంది. మనకి 24.9 దాకా మనకి ఇక్కడ మనకి మూవ్ అవుతుంది. టూల్ మనకి మూవ్ అవుతుంది ఎంత? 24.9 దాకా. 24.9 దాకా మూవ్ అయితేనే అప్పుడు మనకి ఇక్కడ స్టాక్ 0.1 ఉంటుంది. ఓకే, ఈ చేసిన తర్వాత ఈ సైకిల్ మనకి ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో 8 నెంబర్ సబ్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. దీన్ని అసెప్ట్ అని మనకి ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం ఈ సైకిల్ మనకి అసెప్ట్ చేస్తారు, అప్పుడు మనకి ప్రోగ్రామ్ ఫైల్లో మనకి షార్ట్ కట్ లో మనకి ఇక్కడ కనబడుతుంది. ఏంటి? CYCLE 951 60 diameter, Z 0.0 diameter 30 are Z minus పోవాలి 25 are మనకి డెప్త్ అక్కడ మనకి 0.5 are UX are UZ లో మనకి 0.1 are 0.1, safety distance మనకి 1.0 are feed మనకి 0.15. ఓకే, ఇది మనం షార్ట్ కట్ లో మనకి ఈ సైకిల్ మొత్తం ఈ షార్ట్ కట్ లో మనకి ఇక్కడ చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది చేసిన తర్వాత మనకి హోమ్ పొజిషన్ రాయాలి. G0 or Z10 or M09. మనకి సైకిల్ చేసిన తర్వాత మనకి G0 Z10 M09 మనకి అక్కడ కూలర్ మనకి ఆఫ్ చేసేయాలి. బయటికి టూల్ బయటికి వచ్చేసి మనకి టూల్ ఆఫ్ చేయాలి are spindle of చేయాలి or G75 X0 or Z0 home position పోవాలి are M30 మనకి అక్కడ M30 మనకి ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ లో రాస్తేనే మనకి 30 mm diameter or 20 mm length మనకి చేయడానికి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.